ఒక అబ్బాయి ఒక అమ్మాయికి లవ్ ప్రపోజ్ చేశాడనుకుందాం. నన్ను అడిగితే అది లవ్వు కాదు, గాడిద గుడ్డు కాదు అంట. సరే, ప్రపోజ్ చేశాడు అనుకుందాం. ఆ అమ్మాయి అంతే క్యాజువల్గా ఆ అబ్బాయి ప్రపోజ్ని రిజెక్ట్ చేసింది అనుకుందాం. వెంటనే ఆ అబ్బాయి ఏం చేస్తాడో తెలుసా? నన్ను లవ్ చెయ్యి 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 అంటూ ఆ అమ్మాయిని వేధించడం స్టార్ట్ చేస్తాడు. ఆ అమ్మాయేమో ఇంట్లో ఆ విషయాన్ని చెప్పుకోలేదు. చెప్తే ఎక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయో, కాలేజ్ మాన్పిస్తారో, లేదా జాబ్ మానేసి ఇంట్లో కూర్చోమంటారోనన్న భయం. కానీ ఆ అబ్బాయి ఇంకొంచెం ముందుకెళ్ళి నన్ను లవ్ చేయకపోతే నిన్ను చంపేస్తా, చించేస్తా అని బెదిరిస్తాడు. ఇంకొంతమంది అయితే ఏకంగా కత్తిపోట్లు, యాసిడ్ దాడులు కూడా చేస్తారు. నిజానికి అంత దూరం పోనవసరం లేదు. ఒక్కసారి ఇలా ఆలోచించి చూడు. నువ్వు ప్రపోజ్ చేసిన వెంటనే ఒక అమ్మాయి నిన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? నిన్నే కాదు, ఎవరైనా ఎవరినైనా ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఇక్కడ విషయం ఏంటంటే, ఒక అమ్మాయికి లేదా అబ్బాయికి నీ ఇష్టాన్ని వ్యక్తపరిచే రైట్ నీకెంతుందో అదేవిధంగా ఆ అమ్మాయికి లేదా అబ్బాయికి నిన్ను రిజెక్ట్ చేసే రైట్ కూడా అంతే ఉంటుంది. ఈ సింపుల్ లాజిక్ని కూడా ఆలోచించకుండా ఓ ఎమోషనల్ అయిపోయి బాటిళ్ళు బాటిళ్ళు లేపేయడాలు, బాటిళ్లతో యాసిడ్లు పోసేయడాలు అవసరమా? గీత కాకపోతే రాధ, రాధ కాకపోతే మరో సీత. ఏ ఊర్లో అమ్మాయిలే కరువా? మీకో నిజం చెప్పనా? ఈ లవ్ చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళెవ్వరైనా ఉంటే ఓ రెండు మూడేళ్ల తర్వాత వాళ్ళని అడగండి. ముఖ్యంగా మగాన్ని అడగండి. ఎందుకంటే ఈ ఆడోళ్ళు రిలేషన్షిప్కు సంబంధించిన విషయాలను అంత ఈజీగా బయట పెట్టరు. బాలేకపోయినా అంతా బానే సాగుతుందని సాగదీస్తారు. అందుకే మగాన్ని అడగండి. ఇలాంటి విషయాల్లో మగాళ్ళు అస్సలు అబద్ధమాడరు. ఎలా ఉందన్నా మ్యారేజ్ లైఫ్ అని అడిగి చూడు, ఏం ఆన్సర్ ఇస్తాడో తెలుసా? అనుకున్నంత సినిమా లేదు తమ్ముడు అని చెప్తాడు. దానికి కారణం చెప్పనా? అది లవ్వు కాదు, గాడిద గుడ్డు కాదు కాబట్టి. ఆ అమ్మాయి అంటే మోజు అంతే. ఆ పర్సన్ ఎప్పుడైతే నీ లైఫ్లోకి వచ్చి ఇక నుంచి ఇది నాది, ఎక్కడికి వెళ్ళదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని నేను ఏమైనా చేసేయవచ్చు అని నీ మైండ్కి తెలిసిపోతుందో అప్పటి నుండి ఆ పర్సన్ మీద నీకు ఇంట్రెస్ట్ దొబ్బుతుంది. లవ్లో ఉన్నప్పుడు ఇద్దరు ఎందుకు బాగుంటారంటే ఆ ఇద్దరూ కలిసి ఉండేది ఇరవై నాలుగు గంటల్లో గంట రెండు గంటలు మాత్రమే కాబట్టి. అలా తక్కువ టైం కలిసి ఉన్నప్పుడు ఒకరినొకరు తీక్షణంగా చూసుకునే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కలిసి ఉంటే అసలు ఒకరి మొహం కూడా ఒకరు చూసుకోరు. ఫోన్ చూస్తూ సమాధానమిస్తారు, టీవీ చూస్తూ మాట్లాడుకుంటారు. సో my dear ప్యారే boys and girls, మీకు నేనిచ్చే సలహా కాని సలహా ఏంటంటే, లవ్ చేస్తే చేస్తివి పో, వెంట పడితే పడితివి పో, కానీ ఒప్పుకోకపోతే మీరేదో అయిపోవడాలు, అవతలి వాళ్ళని ఇంకేదో చేసేయడాలు మాత్రం వద్దు. అమ్మాయి పడిందా కంగ్రాట్స్, పడలేదా డబుల్ కంగ్రాట్స్. అంతేకాని రిజెక్ట్ చేసిందని అవతలోళ్ళ జీవితాన్ని నాశనం చేయడాలు, తద్వారా నీ జీవితాన్ని నాకిచ్చుకోవడాలు మాత్రం వద్దు. ఎందుకంటే జీవితం వీటన్నింటికీ అతీతమైనది, అత్యున్నతమైనది.